హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన కార్తీక పురాణంలో 9వ అధ్యాయం చదువుకుంటున్నామండి. దయచేసి ఏమైనా తప్పులుంటే క్షమించండి. స్టార్ట్ చేద్దాం. 9వ అధ్యాయం, మంచి చెడుల ఫలితాలే స్వర్గ నరకాలు. జనక మహారాజా, విష్ణులోకానికి బయలుదేరిన విష్ణుదూతలను యమదూతలు వెంబడించి వస్తూ మాకు గల సందేహాన్ని తొలగించమని అడిగారు. విష్ణుదూతలు యమదూతలతో, మీకు హరిహరుల నామాన్ని తలిచినందువలన కలిగే గొప్పతనం తెలియదా? శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడు ఆ దేవదేవులలో ఎవరిని తలుచుకున్నా సమస్త పాపాలు పరిహరించబడతాయి కదా. అందువల్లనే మేము అజామిలుని తీసుకుని వెళుతున్నాము అన్నారు. యమదూతలు విష్ణుదూతలతో, అధర్మంగా ప్రవర్తించే వ్యక్తికి అతడు చేసిన పాపములకు తగిన శిక్షను విధించగలదా? తల్లిదండ్రులను ఆదరించని వాళ్ళు, సజ్జనులను హింసించేవాళ్ళు, ధనధాన్యాలను దోచుకునేవాళ్ళు, పూజా పునస్కారాలను చేయని వాళ్ళు, అబద్ధాలతో మోసం చేసేవాళ్ళు, జంతువులను వేటాడి హింసించి క్రూరమైన వాళ్ళు, సాటి వారిని తోటివారిని మన్నించని వాళ్ళు, దారులు కాచి దోచుకునే వాళ్ళు, వీళ్ళంతా పరమ పాపాత్ములే కదా. ఈ పాపాత్ములంతా శిక్షింపబడవలసిన వారే కదా. వీళ్ళందరినీ శిక్షించడానికి నరకానికి తీసుకువెళ్ళాలి కదా. మరి తల్లిదండ్రులను మన్నించేటువంటి, ధర్మాధర్మములను పాటించినటువంటి, కనీసం వావి వరసలను కూడా పాటించని పరమ పాతకుడైన అజామిలుని వైకుంఠానికి మీరు ఏ విధంగా ఎందుకు తీసుకుపోతున్నారని మళ్ళీ ప్రశ్నించారు. అప్పుడు విష్ణుదూతలు యమదూతలతో, సత్పురుషులంటే పుణ్యకార్యాలు చేసేవారని అర్థం. యజ్ఞయాగాదులను నిర్వహించడం, తల్లిదండ్రులను మన్నించడం, పెద్దలను గౌరవించడం, దానములు చేయడం, వంచన చేయకుండా ఉండడం, సతీపతి ధర్మాన్ని మన్నించడం, పశుపక్ష్యాదులను ప్రేమించడం, సంతర్పణలు పూజలు చేయడం, ఆర్తులను ఆదుకోవడం మొదలైన పనులు చేసేవాళ్ళు పుణ్యాత్ములు. వీళ్ళకి స్వర్గంలో చోటు, ముక్తి లభిస్తాయి. హరికథ కాలక్షేపాలు, భారత భాగవత రామాయణ పారాయణాలు, పూజలు, భజనలు, వ్రతాలు జరుగుతుండే ఇళ్లల్లోని వారికి పుణ్యం వర్తిస్తుంది. వారి జోలికి పాపాలు వెళ్ళవు. పుణ్యక్షేత్రాలను సందర్శించేవాళ్ళు, పుణ్యతీర్థాలలో స్నానమాడేవాళ్ళు అధోలోకానికి వెళ్ళరు. వీరంతా ఉత్తమ గతులను పొంది పుణ్యలోకాలకు చేరుకుంటారు. ఇక పాపపుణ్యాలకు సంబంధించిన ప్రధానమైన విషయాన్ని వినిపిస్తాను, వినండి. రుద్రాక్షలు ధరించినంత మాత్రం చేత, డాంబికాలు పలకడం వలన, ఆడంబరమైన ఆచారాల వలన, శుష్కమైన దానాల వలన, పూజలు వీటి వలన పుణ్యాత్ములు ఎంత మాత్రము కాలేరు. పుణ్యగతులను పొందడానికి వీళ్ళు చేసే పనులు అర్హతను కలిగించవు. యుక్తాయుక్తములు తెలుసుకోకుండా తానేమిటో తమ ప్రవర్తన ఏమిటో గమనించుకోకుండా దుర్మార్గంగా నీతిమాలిన బ్రతుకును గడిపేవాళ్ళు తెలుసో తెలియకో వెక్కిరింతకో అవసానాల కాలంలో ఇష్టదేవతలను తలుచుకున్న, హరినామ సంకీర్తన చేసిన వారి యొక్క సమస్త పాపాలు తొలగిపోయి పవిత్రులవుతారు, దైవ సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. ఈ అజామిలుడు అటువంటి వాడే. ఇతడు ఎంతటి కులభ్రష్టుడైనా, దుర్మార్గుడైన, క్రూరుడైన, దయాదాక్షిణ్యాలు శీలము లేనివాడైన తన కొడుకుకు శ్రీహరి పేరు పెట్టుకొని నిరంతరము నారాయణ నారాయణ అని పిలుస్తూ చివరకు అవసదాశలోనూ నారాయణ అని ఎలుగెత్తి పిలిచి నన్ను కాపాడమని వేడుకున్నాడు. ఆ కారణం చేతనే అతడి పాపాలు తొలగిపోయినాయి. శ్రీహరి దయకు అర్హుడయ్యాడు. ఆపన్న శరణాన్యుని శరణు వేడి వాడైనాడు. ముక్తికి అర్హతను సంపాదించుకున్నాడు. కనుకనే మా వెంట అజామిలుని వైకుంఠానికి తీసుకుని వెళుతున్నామని చెప్పి అజామిలుని తీసుకుని వెళ్ళిపోయారు విష్ణుదూతలు. అజామిలుడు ఎన్ని దుర్మార్గాలు చేసినా తన కుమారుని పిలవటంతో పాటు హరినామాన్ని తలుచుకున్న వాడైనాడు. కనుక తెలిసి మూట కట్టుకున్న, తెలియక మూట కట్టుకున్న నిప్పు కాలక మానను అన్నట్లుగా భగవన్నామ మహిమ తెలిసి పలికినా తెలియక పలికినా పలికిన వాని దోషములు హరి హరిస్తుందని అజామిలుని కథ సూచిస్తుంది. శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడు భగవన్నామాన్ని తలుచుకున్న దానిని బట్టి తరువాతి నడక సాగుతుందని సూచిస్తుంది అజామిలుని కథ. 9వ రోజు పారాయణం సమాప్తం. అదండి, 9వ రోజు పారాయణం కూడా మనం కంప్లీట్ చేసుకున్నాము. సో ఏమైనా తప్పులు చదివితే క్షమించండి. హరినామ స్మరం చేత పాపాలు పటాపంచలవుతాయని ఈ కథ ద్వారా మనకు తెలియజేయమైంది. సో అలానే లేని పనులు చేసేసి దేవుణ్ణి స్మరిస్తే తగ్గిపోతాయని కాదు, కొంచెం ఏదో తెలిసి తెలియక చేసినవి దేవుణ్ణి స్మరించుకొని మమ్మల్ని మన్నించండి అని వేడుకుంటే కాస్త పాపమైనా పోతుంది. సో ఇదండి కథ. సో నా ఈ కథ కానీ నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.